మహేష్ బాబు, కీర్తి సురేష్ కలిసి నటిస్తున్న మూవీ సర్కార్ వారి పాట. ఈ సినిమా డబ్బింగ్ పనులు మొదలయ్యాయి. టాలీవుడ్ సూపర్ స్టార్ తన పాత్రకి డబ్బింగ్ పూర్తి చేసే పనిలో ఉన్నాడు. కోలీవుడ్ స్టార్ విక్రమ్ కొత్త ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. ఏఆర్ మురుగదాస్ మేకింగ్ లో ఈ సినిమా షురూ కాబోతోంది. ఇక 100 కోట్ల బడ్జెట్ అంటూ ప్రచారం జరుగుతోంది. హరీష్ శంకర్ మేకింగ్ లో సల్మాన్ ఖాన్ సినిమా చేయబోతున్నాడంటున్నారు. దబాంగ్ 4 మీదే ఇద్దరి మధ్య చర్చలు జరిగాయంటూ ప్రచారం జరుగుతోంది. అయితే మైత్రి మూవీ మేకర్స్ ప్లాన్ చేస్తున్న సినిమా కోసమే ఇద్దరు కలిశారని కూడా గుసగుసలు పెరిగాయి. కేజీఎఫ్ 2 హిందీ మార్కెట్లో 53 కోట్ల పైనే ఓపెనింగ్స్ తో రికార్డు క్రియేట్ చేసింది. అయితే నైజాంలో 2 రోజుల కలెక్షన్స్ 17 కోట్లు దాటాయి. ఇక హిందీ బెల్ట్ లో 200 కోట్ల పైనే వసూళ్లు వస్తాయనే అంచనాలు పెరిగాయి. ధనుష్ వరుసగా తెలుగు సినిమాలతో బిజీ కానున్నాడు. స్టార్ మూవీతో పాటు శేఖర్ కమ్ముల ప్రాజెక్టు చేయనున్న తను దిల్ రాజు సినిమాకి సై అన్నాడట. జూన్ లో ఈ సినిమా సెట్స్ పైకి వెళ్తుందట. కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేయబోతున్న మూవీలో హీరోయిన్ మారిందట. ప్రాజెక్టు నుంచి ఆలియా బయటికి వెళ్లిందని, తన ప్లేస్ లో జాన్వీ కపూర్ ని ట్రై చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. Icon star Allu Arjun Insta followers లానే రౌడీ స్టార్ విజయ్ ఫాలోవర్స్ కూడా పెరిగిపోతున్నారు. ఇన్స్టాలో బన్నీకి 15 మిలియన్ల నుంచి 16 మిలియన్లు చేరేందుకు నెల కూడా టైం పట్టలేదంటున్నారు. ఇదే వేగంతో 15 మిలియన్స్ ఇన్స్టా ఫాలోవర్స్ తో సెకండ్ ప్లేస్ లో ఉన్నాడు విజయ్ దేవరకొండ. విశ్వక్ సేన్ మూవీ ఈ నెల 22 నుంచి 30th కి వాయిదా పడిందట. కేజీఎఫ్ 2 ప్రభంజనం ఇంకా కొనసాగుతుండటం వల్ల మరో వారం వాయిదాకే సయ్యనాల్సి వచ్చిందట. ఇక అశోకవనంలో అర్జున కళ్యాణం నెలాఖరికే రంగంలోకి దిగబోతుందట.